ఈ తెలంగాణ ప్రాంతం తనదైనటువంటి స్వయం ప్రతిపత్తితో కూడుకున్న రాజకీయాలను, సమాజాన్ని నిర్మించాలని నిరంతరం రకరకాల పద్ధతులు, రకరకాల స్థాయిలలో ఉద్యమాలు నిర్మించిందని దాని యొక్క చరిత్ర సారాంశం. అంటే మొఘలులు పరిపాలించినప్పుడు, మొఘలులు ఎక్కడో ఢిల్లీలో ఉండి ఇక్కడ ఈ ప్రాంతాన్ని కబలించాలనుకున్నప్పుడు అటు కాకతీయుల రూపంలో దానికి అడ్డుకట్ట వేసినారు. ఆ రకంగా కాకతీయుల సామ్రాజ్యం ఏర్పడ్డ తర్వాత కాకతీయులు ఆ కాకతీయ సామ్రాజ్యంలో ఉండేటువంటి అణగారిన ప్రజారాశుల యొక్క హక్కులను గౌరవించట్లేదని చెప్పేసి సమ్మక్క సారక్క లాంటి వాళ్ళు కొట్లాడినట్టు చరిత్ర చెప్తుంది. అట్లా ఆసఫ్ జాహీలు పరిపాలించినారు, నవాబులు పరిపాలించినారు, తురుష్కులు పరిపాలించినారు, బహమనీ సామ్రాజ్యం కొంత ఇందులో భాగమైంది. ఇట్లా ప్రాచీన కాలం నుంచి శాతవాహనులు పరిపాలించినారు, శాలివాహనులు పరిపాలించినారు. ఇలా రాజరిక వ్యవస్థ ఇక్కడ వెలసిల్లినప్పటికీ ఆ రాజరిక వ్యవస్థలో కూడా అంతర్గతంగా అనేక తిరుగుబాట్లు వచ్చినాయని ఆ మాట యొక్క అర్థం. సరే, నిజాములు పరిపాలించినారు. నిజాము యొక్క నియంతృత్వ రాజరిక వ్యవస్థ నుంచి కూడా ప్రజా పోరాటాల ద్వారా విముక్తి పొందినాం. తెలంగాణ సాయుధ పోరాటం జరిగింది. తెలంగాణ సాయుధ పోరాటం తర్వాత తెలంగాణ ప్రాంతాన్ని